అల్లూరి జిల్లా ఏజెన్సీ దేవీపట్నం మండలం శరభవరం గ్రామ సచివాలయంలో ఇటీవల కిడ్నాప్ గురైన మహిళను వారి నుండి పోలీసులు సురక్షితంగా కాపాడి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా రంపచోడవరం డివిజనల్ ఎస్పీఓజీ సాయి ప్రశాంత్ ఆదివారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు ప్రత్యేక పోలీసు బృందం గుర్తేడులోని నలుగురు నిందితులను అదుపులోకి తీసుకుని బాధితురాలను సురక్షితంగా కాపాడామన్నారు. మరికొందరు పరారీలో ఉన్నారని తెలిపారు. పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో ప్రధాన నిందితుడిపై పలు ఎన్డీపీఎస్ కేసులు సహా క్రిమినల్ చరిత్ర ఉన్నట్టు తెలిపారు. బాధితురాలు ఈ ఘటనలో తనపై ఎటువంటి లైంగిక దాడి జరగలేదని ధృవీకరించినట్టు సాయి ప్రశాంత్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ స్వామినాయుడు, గోపి నరేంద్ర ప్రసాద్ మరియు రంపచోడవరం, దేవీపట్నం, గంగవరం సబ్ ఇన్స్పెక్టర్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మనకి ఈ నెల 7వ తారీఖున, ఆగస్టు 7వ తారీఖున దేవిపట్నం మండలం సర్పవరం తాలూకా గ్రామ సచివాలయంలో జరిగిన అబ్డక్షన్ కేసు, ఒక మహిళని ఏదైతే అపహరణ గురి చేశారో, సో ఆ వీడియో బయటకు రావడం జరిగింది. ఒక ఇన్నోవా కారులో కొంతమంది దుండగులు వచ్చి ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ గా పనిచేస్తుంది ఈమె అక్కడ, సో ఆమెను తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో ఆ తీసుకెళ్తున్న టైంలో అక్కడ సాటి ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. ఆ టైంలో కూడా వీళ్ళు బెదిరించి ఆమెను పట్టుకుని వెళ్ళిపోయారు. అయితే ఈ కేసుకి సంబంధించి ఇది చాలా వైరల్ అయింది, సొసైటీలో కూడా చాలా కన్సర్న్ రేస్ చేసిన కేసు ఇది. సో ఇది 7వ తారీఖున కేసు నమోదైన తర్వాత ఇమీడియట్ గా మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి రాగానే మల్టిపుల్ టీమ్స్ పెట్టడం జరిగింది. మన SHO Devipatnam and CI Rampachodavaram and other CIs కూడా మారేడుమిల్లి, అడ్డతీగల అందరి తాలూకు ఎఫర్ట్స్ తీసుకొని మనం రకరకాల టీమ్స్ పెట్టి, సో బేసిక్గా తీసుకోవాల్సిన స్టాండర్డ్ ప్రోటోకాల్స్ అన్ని కూడా తీసుకొని చెక్ పోస్ట్ అలర్ట్ చేయడం అయితేనేమి, పక్క డిస్ట్రిక్ట్ చెప్పడం అయితేనేమి, సీసీటీవీలు ఎగ్జామిన్ చేయడం అయితేనేమి, మొత్తాన్ని కూడా చేయడం జరిగింది. సో ఇది 7వ తారీఖున జరిగిన తర్వాత ఈ రోజు 10వ తారీఖు ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటలకి మనం ఎవరైతే ఈమెను కిడ్నాప్ చేసి వెళ్ళి తీసుకెళ్లారో, అపహరణ చేశారో, సో వాళ్ళని మనం పట్టుకోవడం జరిగింది. సో ఈ ఎంటైర్ క్రమంలో ఈ అఫెన్స్, ఈ క్రైమ్ చేయడం వెనకాతల ఉన్న మెయిన్ మోటో ఏంటి అంటే, సో ఇక్కడ మనకి ఎవరైతే కసింకోట అనిల్ కుమార్ అని చెప్పేసి ఈ కుర్రాడు ఉన్నాడో, ఈ కుర్రాడు ఈ అమ్మాయిని ఇష్టపడి, ఆ అమ్మాయిని ఇష్టపడిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఎలా అయినా సరే, ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, బలవంతంగానే పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ అమ్మాయిని అబ్డక్షన్, కిడ్నాప్ చేయడం జరిగింది. సో అది ఈ కుర్రాడు తాలూకా మెయిన్ మోటివ్, ఎందుకు తీసుకెళ్లారంటే. అయితే ఈ కుర్రాడితో పాటు ఇంకొక నలుగురు కుర్రవాళ్ళు, అంటే మొత్తం ఐదుగురు ఒక ఇన్నోవా కారులో వచ్చి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళారు. ఇది 7వ తారీఖు 10:30కు జరిగింది. సో ఇది జరిగిన తర్వాత మనం ఈ రోజు వీళ్ళు పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకోవడంలో మనం చాలా టెక్నికల్ ఎవిడెన్సెస్ చాలా తీసుకోవడం జరిగింది. సిడిఆర్స్ అనాలిసిస్ చేయడం అయితేనేమి, సీసీటీవీస్ అనాలిసిస్, సీసీటీవీ ఫుటేజ్ అనలైజ్ చేయడం జరిగింది, జీపీఎస్కి సంబంధించిన లొకేషన్ ఐడెంటిటీని తీసుకోవడం, ఇట్లా చాలా టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకొని మనకి మన పోలీస్, ఓకే, మన హ్యూమన్ ఎఫర్ట్తో పాటు ఇక్కడ ఉన్న ప్రతి పాసిబుల్, ఎవ్రీ పాసిబుల్ టెక్నికల్ ఎవిడెన్స్ని కూడా వాడి ఈ కేసుని ఛేదించడం జరిగింది. ఈ కేసుని ఛేదించి ఈ రోజు అమ్మాయిని, ఈ ముద్దాయిలతో పాటు అమ్మాయిని కూడా మనం సేఫ్గా తిరిగి తీసుకురావడం జరిగింది. సో అయితే ఇందులో ముఖ్యంగా ఈ మెయిన్ ముద్దాయి ఎవరైతే ఉన్నారో, కసింకోట అనిల్ కుమార్ అనే మెయిన్ ముద్దాయి ఎవరైతే ఉన్నారో, సో ఈ ముద్దాయి మారేడుమిల్లికి చెందిన వ్యక్తి, మారేడుమిల్లి మండలంలో వేటుకూరి గ్రామానికి చెందిన వ్యక్తి. సో ఈ ముద్దాయికి, ఓకే, ఈ అమ్మాయి అంటే ఇష్టం ఉండడం, పలుమార్లు అమ్మాయిని ఒప్పించాలనుకున్నా కూడా ఒప్పుకోకపోవడం, తర్వాత పేరెంట్స్ని కూడా బతిమాల కూడా వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఎలా అయినా సరే ఈ అమ్మాయిని తీసుకువెళ్ళిపోయి ఫోర్స్ఫుల్గా పెళ్లి చేయాలి అన్న ఉద్దేశంతో ఈ మిగతా ఇంకొక నలుగురు కుర్రవాళ్ళతో కలిసి దీనికి ఈ కేసు అయితే ఏదైతుందో, అబ్డక్షన్ ఏదైతుందో అది చేశారు. సో ఈ కసింకోట అనిల్ కుమార్ మీద ఈ కేసు ఇప్పుడు జరిగిన దాంతో పాటు ప్రీవియస్ గా ఈయన ఎన్డీపీఎస్ ఒక గాంజా ముద్దాయి కూడా, ఓకే, గాంజాయికి సంబంధించి ఈయన మీద ఆల్రెడీ ఒక 2 కేసులు ఆల్రెడీ నమోదై ఉన్నాయి గాంజాయికి సంబంధించి. అవి కాకుండా రిమైనింగ్ ఐపీసీ కేసులు కూడా ఒక 3 ఉన్నాయి. మొత్తం ఒక 5 కేసులు ఉన్నాయి ఈయన మీద ఆల్రెడీ కూడా కసింకోట అనిల్ కుమార్ మీద. సో ఇప్పుడు ఈ రోజు మనం రకరకాల టెక్నికల్ ఎవిడెన్స్ యూజ్ చేయడం అయితేనేమి, మనకున్న ఇంటెలిజెన్స్ బయట ఇచ్చే సమాచారం ఇచ్చిన వాళ్ళని వీళ్ళని అందరినీ కూడా యూజ్ చేసుకొని ఈ రోజు మన వై రామవరం మండలంలో గుర్తేడు పక్కన ఉన్న పాతకోట ఏవైతే ఉందో ఆ పాతకోటలో వీళ్ళు పట్టుకోవడం జరిగింది. సో ఇందులో ఐదుగురు ఎవరైతే అపహరణ గురి ఎవరైతే అమ్మాయిని తీసుకువెళ్లారో అందులో ముగ్గురు ముద్దాయిలు, మెయిన్ ముద్దాయిని కసింకోట అనిల్ కుమార్తో పాటు ఇంకొక ఇద్దరు A1, A2, A3 ముగ్గురుని కూడా మనం పట్టుకున్నాం. అయితే ఇందులో ఇంకొక విషయం కూడా ఏంటంటే ఈ అబ్బాయి అనిల్ కుమార్ ఈ అమ్మాయిని ఇలా కిడ్నాప్ చేయడానికి వస్తున్న టైంలో ఈ అబ్బాయికి అక్కడ ఉండే లోకల్ విలేజెస్, నర్సాపురం చెందిన వాళ్ళు ఒకరు, ఏమండి సర్పురం చెందిన వాళ్ళు ఒకరు, పోతవరం ఒకరు. సో వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఒక ఇద్దరు కుర్రవాళ్ళు అక్కడ లోకల్ గా ఉన్న కుర్రవాళ్ళే, వీళ్ళు కూడా మనం అక్యూజ్డ్ గా చేర్చాం, A6 and A7 గా చేసాం. వీళ్ళు ఈ కిడ్నాప్ చేయడానికి వచ్చిన ఐదుగురు కుర్రవాళ్ళకి హెల్ప్ చేశారు. సో దానికి సంబంధించి కూడా మన దగ్గర ఎవిడెన్స్ ఉంది. సో ఆ ఎవిడెన్స్ బేసిస్ మీద మనం వీళ్ళిద్దరిని కూడా ఇప్పుడు అరెస్ట్ చేసాం. సో ఇక్కడ మీరు చూసినట్లయితే మనకు మొత్తం ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురులో ముగ్గురు అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాళ్ళు, అది అబ్డక్షన్ అంటాం మనం మామూలుగా నార్మల్ వర్డ్స్ కిడ్నాప్ చేసిన వాళ్ళు. మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని వీళ్ళు తీసుకెళ్ళిపోవడం కోసం హెల్ప్ చేసిన వాళ్ళు. అంటే ఆ అమ్మాయి ఆ రోజు సచివాలయంకి వచ్చిందా రాలేదా, వస్తే రోజు ఏ టైంకి వస్తుంది, వచ్చిన తర్వాత ఏ టైంకి అప్పుడు సచివాలయం ఎంతమంది ఉన్నారు, తీసుకెళ్ళిపోవడం కుదురుతుందా కుదరదా అని తెలుసుకొని చేసిన వాళ్ళు మిగతా ఇద్దరు కూడా. సో ఈ కేసు ఏదైతే ఉందో రాష్ట్రం మొత్తము చాలా మీడియాలో కూడా చాలా సంచలనంగా మారింది రైట్ఫుల్ గానే. ఎందుకంటే ఒక 26 ఏళ్ల ఒక వెల్ఫేర్ అసిస్టెంట్, ఒక ఉద్యోగిని మీద ఇట్లాంటి జరగడం అనేది చాలా శోచనీయమే. సో దానివల్ల పోలీసులు దీన్ని చాలా, పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దీన్ని చాలా ప్రెస్టీజియస్ గా తీసుకొని ఆ ముద్దాయిల్ని పట్టుకోవాలి, ఆ అమ్మాయిని కూడా సేఫ్ గా తీసుకురావాలి. అమ్మాయి దొరకడం మాత్రం.